హుస్నాబాద్ రిలయన్స్ మార్ట్లో వస్తువులను, తినుబండారాలను తనిఖీలు చేపట్టిన మున్సిపల్ అధికారులు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ రిలయన్స్ మార్టులో వస్తువులను, తినుబండారాలను మున్సిపల్ అధికారులు తనిఖీ చేపట్టారు. మార్టులో గత 2 రోజుల క్రితం బూజు పట్టిన పన్నీరు అమ్మారని ఓ వినియోగదారుడి ఫిర్యాదుతో తనిఖీలు చేపట్టారు. రిలయన్స్ మార్ట్లో ఉన్న వస్తువులు, తినుబండారులపై ఉన్న తేదీలను చెక్ చేశారు. ఎక్స్పైరీ డేట్ దాటిన సరుకులు మరియు వస్తువులను అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నన్ని శ్రీనివాస్ అనే వినియోగదారుడికి బూజు పట్టిన పన్నీర్ విక్రయించినందుకు మార్ట్ వారికి అధికారులు 30,000 రూపాయల జరిమానా విధించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 91008855.